15 సంవత్సరాల దీక్ష దివాస్ కార్యక్రమంలో మాత్రం ఈరోజు తెలంగాణ భవన్లో మనతో పాటు ఉన్నారు మరి పావని గౌడ్ గారు. చెప్పండి, ఎప్పుడైతే మరి సీఎం కేసీఆర్ గారు మనకు ప్రత్యేక తెలంగాణను తెచ్చిపెట్టిన రోజు నవంబర్ 29 15 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న ఈ సందర్భంగా మరి ఆయన గురించి చెప్పడానికైతే కొన్ని దశాబ్దాలు కూడా సరిపోవు ఆ చరిత్ర చెప్పుకోవడానికి.
నవంబర్ 29.
అందుకు మరి నేను అవన్నీ ఏమీ అడగను, ఎందుకంటే ఆయన గురించి తెలియని వాళ్ళు లేరు, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే.
చెప్పినా తక్కువే.
కాబట్టి కేసీఆర్ గారి పాలన 10 సంవత్సరాల పాలనలో తెలంగాణ ఎట్లుంది, ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ఎట్లుంది?
కేసీఆర్ గారి గురించి ఈరోజు చెప్పాల్సింది ఏంటంటే, తెలంగాణ చరిత్రను మలుపు తిప్పిన రోజు. తెలంగాణలో కేసీఆర్ జచ్చుడో తెలంగాణ అచ్చుడో అని నినదించి కేసీఆర్ ఆమరణ నిరాహారకు దీక్షకు కూర్చున్న రోజు. మా కరీంనగర్ గడ్డ మీద నుంచెల్లే ఆయన కూర్చోవడం జరిగింది. అలుగునూరు దగ్గర ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది. ప్రాణాలకు తెగించి మరి ప్రత్యేక రాష్ట్రం కోసం ఆయన పనిచేసిండ్రు. ఆయన ఒక ఉద్యమ వీరుడు, ఉద్యమ సేనాని. ఆయనకు రేవంత్ రెడ్డికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నది. కేసీఆర్ గారికి ఉద్యమ చరిత్ర ఉన్నది, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన చరిత్ర ఉన్నది. రేవంత్ రెడ్డికి బ్యాగులు మోసిన చరిత్ర ఉన్నది, ఉద్యమంలో రైఫిల్ ఎక్కుపెట్టిన చరిత్ర ఉన్నది. ఉద్యమంలో రైఫిల్ ఎక్కుపెట్టినోడు, బ్యాగులు మోసినోడు, ప్రభుత్వాన్ని కూలగొట్టాలనుకున్నోడు, కుట్రలు కుతంత్రాలు చేసినోడు ఏ విధంగా పాలిస్తాడో ఆ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అరిగోస పెడుతున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరినీ, ఒకళ్ళని కాదు ఇద్దరిని కాదు, ఆనాడు కేసీఆర్ గారు సకల జనులను సంబంధ వర్గాలను ఏకం చేసి తెలంగాణను సావు నోట్లో తలబెట్టి తెలంగాణను సాధించి తెచ్చిన తెలంగాణను 10 ఏళ్లల్లా ప్రగతి పదంలో దేశంలోనే నెంబర్ 1 స్థానానికి తీసుకొచ్చిండు. తీసుకొచ్చిన తెలంగాణను, అభివృద్ధి చేసిన తెలంగాణను మార్పు మార్పు అని ప్రజలను ఏమార్చి అధికారంలోకి అడ్డదారిలో వచ్చినాక తెలంగాణ రాష్ట్రాన్ని 11 నెలలల్లా ఆగం చేసిండు. అభివృద్ధిని కుంటు పట్టిస్తున్నాడు. ప్రజలు అరిగోస పడుతున్నారు. రైతన్నలు, నేతన్నలు, చిన్నపిల్లలు, గురుకుల పిల్లలు అందరినీ చంపుతున్నాడు. చంపే పాలన ఎక్కడా? పొత్తిళ్లలో పెట్టుకొని సాదుకున్న పాలన ఎక్కడా? కేసీఆర్ గారు దాస్య సుంకలాలను, తన తల్లి దాస్య సుంకలాలను త్యజింపజేసిండు. కానీ ఈ రేవంత్ రెడ్డి వచ్చి మళ్ళా తెలంగాణను తిరోగమన స్థితికి తీసుకొని పోతున్నాడు.
మళ్ళీ తీసుకున్నారు. అయితే ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. తెలంగాణను నేను తెచ్చాను, నేను తెచ్చాను, నేను తెచ్చాను అంటున్నాడు సీఎం, అది కేసీఆర్ గారు అంటున్నారు. దొంగ నిరాహార దీక్షలు చేశాడు, సోనియమ్మను మోసం చేశాడు, సోనియమ్మ కాళ్ళు మొక్కాడు, బతిలాడుకున్నాడు, అందుకు సోనియమ్మ పెట్టిన భిక్ష తెలంగాణ అని చెప్పేసి కూడా చెప్పడమే కాకుండా ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో లేదు కాబట్టి, అధికారంలో లేదు కాబట్టి పిచ్చితనంతో అన్నీ కూడా, అంటే ఇప్పుడు గుళ్ళ విధ్వంసం కావచ్చు, లగచర్ల ఘటన కావచ్చు, హాస్టళ్లలో ఇప్పుడు ఫుడ్ పాయిజన్ కావచ్చు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించడానికే, బ్యాడ్ నేమ్ తేవడానికే బీఆర్ఎస్ ప్రభుత్వము కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కలిసి పన్నుతున్న కుట్ర ఇదంతా అని చెప్పేసి జనాలను రెచ్చగొడుతున్నారని అంటున్నారు. దీనికి ఏమంటారు?
కుట్రలు కుతంత్రాలు చేసుడు, ఒక వ్యవస్థను నాశనం చేసుడు రేవంత్ రెడ్డితోటే సాధ్యమవుతుంది. ఎట్లా సాధ్యమవుతుంది అన్నది ముఖ్యమంత్రి చైర్ల కూర్చొని 11 నెలలలో చూపించిండు. ప్రజలందరికీ అర్థమైపోయింది. కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదు, తెలంగాణ లేకపోతే కేసీఆర్ లేడు. రెండు, తెలంగాణకు కేసీఆర్ గారికి పేగుబంధం ఉన్నది, అది నిజం. ఉద్యమం చేసింది కేసీఆర్, సకల జనులను సంబంధ వర్గాలను ఏకం చేసింది కేసీఆర్. ఆ సకల జనులు సంబంధ వర్గాలు ఏకమైనరు కాబట్టే ఢిల్లీ మెడలు వంచి, అదే సోనియా గాంధీ అని చెప్తున్నాడు కదా, ఆమె మెడలు వంచి మరి పార్లమెంటును స్తంభింపజేసి మరి తెలంగాణను తీసుకొచ్చిర్రు. ఉద్యమం చేస్తే తెలంగాణ వచ్చింది. ఆషామాషిగా వాళ్ళు తీసుకొచ్చి మనకు ప్లేట్ల పెట్టి ఇగో తెలంగాణ ఇస్తున్నామని ఇవ్వలేదు. మనం ఉద్యమం చేసినాం, ఎంతమంది విద్యార్థుల ఆత్మ బలిదానాలు అయినాయి, ఎంతమంది విద్యార్థులు చనిపోయినరు, వీళ్ళు కమిటీల పేరుతోటి కాలయాపనలు చేసి ఎంతమంది చావులకు కారణమైనరు. శ్రీకృష్ణ కమిటీ అని చెప్పి ఎన్ని కాలయాపనలు చేసిండ్రు మనకు తెలియదా? కేసీఆర్ చేయబట్టే తెలంగాణ వచ్చింది. ఇది మరువని చెరగని చరిత్ర, అంతే. ఇంకా
అంటే కేసీఆర్ గారు ఇప్పుడు తన గురించి కూడా ఎవరు రేవంత్ రెడ్డి ఎలిగేషన్స్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏమనంటే వయసుకు కూడా విలువియ్యకుండా, తను చేసిన ఆ ఉద్యమానికి కూడా విలువియ్యకుండా, ఆ గౌరవం లేకుండా కుక్క చావు చస్తాడు కేసీఆర్, తెలంగాణను అప్పుల పాలు చేశాడు, అధోగతి పట్టించాడు అని చెప్పేసి కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలు మీరు ఎలా తీసుకుంటారు?
ఈ మాటలు మనం నోటి నుంచి రావడానికి కూడా ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే కేసీఆర్ గారు వాళ్ళ తండ్రి వయసు, ఆ తండ్రి లాంటి వయసున్న ఆయనను పట్టుకొని అట్లా విమర్శిస్తున్నాడంటే ఆయన మానసిక స్థితి, ఆయన మానసిక పరిస్థితి ఏ విధంగా ఉన్నదో మనం తెలుసుకోవచ్చు. ఆది నుంచెల్లి కేసీఆర్ గారిని తిట్టడమే పనిగా పెట్టుకున్నాడు. అధికారంలోకి రాకముందు తిట్టడమే, అధికారంలోకి వచ్చిన తర్వాత తిట్టడమే. తిట్టకపోతే వానికి పూట గడవది, తిట్టకపోతే వాని ప్రభుత్వం నడవది. అందుకే తిడుతున్నాడు. కుక్కలు ఎన్నో మొరుగుతాయి, ఏనుగు పోతుంటే కుక్కలు ఎన్నో మొరుగుతాయి. ఆడు కుక్క అంతే. కనకపు సింహాసనం మీద సునకాన్ని కూర్చుండబెట్టినాం అనుకోండి, ఆ సునకం బూడిదలనే వంటది తప్ప అలా కూర్చోదు. అదే పని రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఆనవాళ్ళని జరుపుతా, అది జరుపుతా, ఇది జరుపుతా అనేది తెలంగాణ రాష్ట్రం ఉన్నన్నాళ్ళు కేసీఆర్ గారి ఆనవాళ్లను చెరపడం ఎవ్వడి సాధ్యం, ఎవ్వడి తరం కాదు.
అవును. ఓకే, చివరిగా ఒక ప్రశ్న. అంటే ఇప్పుడు 15 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న ఈ దీక్ష దివాస్ అంటే ఒక ప్రాణత్యాగం చేసినట్టే, ఆయన ప్రాణాలకు తెగించి పోరాడి తెలంగాణను తెచ్చాడు కాబట్టి కేసీఆర్ గారి తో మీ అనుబంధం ఎలా ఉంటుంది, ఆయన మీద మీ అభిప్రాయం?
ఈరోజే తెలంగాణ ఉద్యమం అప్పుడు 2001 నుంచి మా నాన్న ఉద్యమంలో ఉన్నాడు. 2001 పార్టీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వెళ్ళి 2009 అక్టోబర్ 2వ తారీఖు మా డాడీ చనిపోయిండు. 2వ తారీఖు మా డాడీ చనిపోయినా కూడా ఈరోజు కేసీఆర్ గారిని ఎక్కడనైతే అలుగునూరులో అరెస్ట్ చేసిండ్రో ఆ అరెస్టును మేము టీవీలల్లో చూసి ఎక్కడికక్కడ రోడ్లను, ఎక్కడికక్కడ వాహనాలను స్తంభింపజేసినాం. నేను కూడా ఉద్యమంలో పాల్గొని 20 మంది పిల్లలను తీసుకుపోయి బస్సు కడ్డం పడుకున్నాం. ఈ రోజు నుంచెల్లే అంటే 2009 నవంబర్ 29 నుంచెల్లే నేను ఉద్యమంలా స్టార్ట్ అయినా. అప్పటి నుంచి బాపును ఆరాధించుకుంటేనే, ఆయనను చూసుకుంటేనే పెరిగిన. ఏ రాదు తెలంగాణ అని మా డాడీతో నేను అనేది, కానీ కేసీఆర్ తెస్తాడు తెలంగాణ అని మా డాడీ ఎప్పుడు చెప్పేది. ఆయన లేడు, కానీ కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు. తెచ్చిన తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చెందింది అనేది నేను చూసిన. రేపు నా పిల్లలకు చెప్తా, బాపుతోటి నా అనుబంధం విడదీయరానిది. నేనున్నంత కాలం, నా ప్రాణం ఉన్నంత కాలం బాపు నాతోటే ఉంటాడని కూడా పచ్చబొట్టు వేయించుకోవడం జరిగింది. ఇక బాపు అది వేరు ఇంకా.
Thank you, thank you so much. చూసారు కదా, మరి ఇప్పటివరకు అయితే ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త, బీఆర్ఎస్ అభిమానులు కూడా కేసీఆర్ గారి గురించి గొప్పగా చెప్పడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఘనంగానైతే ఈ కార్యక్రమాన్ని, దీక్షా దివాస్ కార్యక్రమాన్ని చాలా ఘనంగా ఏర్పాట్లు చేసి కూడా ఇక్కడ జరిపిస్తున్నారు. బతుకమ్మ సంబరాలతో అట్లనే గిరిజన వాసులు కూడా ఇక్కడికి వచ్చి డప్పుల మేళాలతోటి ఇక్కడ అంగరంగ వైభవంగా జరిపిస్తున్నారు. కెమెరామెన్ విష్ణుతో Nirmala, Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.